థగ్ లైఫ్ నిషేధంపై కర్ణాటక ప్రభుత్వానికి సుప్రీం నోటీసులు. కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటించిన థగ్ లైఫ్ సినిమా విడుదలను కర్ణాటకలో నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ సినిమా నిషేధాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు శుక్రవారం విచారించింది. కమల్ థగ్ లైఫ్ ప్రచార కార్యక్రమాల్లో తమిళ నుంచి కన్నడం కన్నడ పుట్టిందంటూ చేసిన వ్యాఖ్యలను కర్ణాటక ప్రజలు తీవ్రంగా విమర్శించారు. దీనిపై దీని కారణంగా కన్నడ మినహా ఇతర భాషల్లో ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ చిత్రం. ఇందులో భాగంగానే సెన్సార్ పూర్తయిన ఈ చిత్రాన్ని అనధికారికంగా నిషేధించారంటూ దాఖలైన ఈ పిటిషన్ను జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, మన్మోహన్తో కూడిన ధర్మాసనం విచారించింది. స్పందించ స్పందనను కోరుతూ కర్ణాటక ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ ఈ నెల పదిహేడుకు వాయిదా.
ఇదేదో స్టంట్ లాగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రిలీజు ఒక టెన్ డేస్ ముందే ఇది జరిగినప్పటికి కూడా అప్పుడు కోర్టుకు వెళ్లకుండా ఇప్పుడు వెళ్ళటం ఏంటంటే దాని మీద నష్టపరిహారం అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. సినిమా పెద్దగా సక్సెస్ కాలేదు, కానీ కర్ణాటకలో ఆపడం వల్ల మాకు అక్కడ బిజినెస్ పరంగా దెబ్బతిన్నదని చెప్పేసి వాళ్ళని కర్ణాటక గవర్నమెంట్ని ఖచ్చితంగా కొద్దిగా కాంపెన్సేషన్ అడిగేటువంటి అవకాశం అయితే దీంట్లో ఉంది. ఇది ఒక రకమైనటువంటి ఆదాయంగా కూడా మనం చూడవచ్చు. ఇప్పుడు అయిపోయింది సినిమా, ఇప్పుడు రిలీజ్ అయినా ఎవరు చూడరు, కానీ అప్పుడు ఆపటం వల్ల మాకు ఇంత లా లాస్ అయింది అనేది ఖచ్చితంగా ప్రొజెక్షన్ అయితే చూపిస్తారు ప్రొడ్యూసర్లు.